Welcome to DY news.
Suryapet జిల్లా కోదాడ మున్సిపాలిటీపై అవిశ్వాసం పెట్టాలని జిల్లా కలెక్టర్కి సంతకాలతో కూడిన వినతి పత్రం అందజేసిన 27 మంది మున్సిపల్ కౌన్సిలర్స్. కోదాడ మున్సిపాలిటీలో మొత్తం 35 వార్డులు. అందులో ఒకరు మరణించగా 34 కౌన్సిలర్లు ఉన్నారు. మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాసానికి సిద్ధమైన కోదాడ మున్సిపల్ కౌన్సిలర్ 27 మంది సభ్యులు అవిశ్వాసానికి అంగీకారం తెలిపారు.
మీరు ఇచ్చిన అవిశ్వాసం తీర్మానం తీసుకున్నాను. దీనికి ప్రొసీజర్ ఏముంటుందంటే, ముందు సంతకాలు పెట్టిన వాళ్ళందరూ కరెక్టా కాదన్నది మా రిజిస్ట్రేషన్ నుండి వెరిఫై చేస్తాము. వెరిఫై చేసిన తర్వాత నిర్దిష్టమైనటువంటి సంఖ్య సరిపోతుంది అనుకున్నప్పుడు అప్పుడు జిల్లా కలెక్టర్ అయినా చేయొచ్చు, లేకపోతే కలెక్టర్ ఆథరైజ్ చేసిన ఆఫీసర్ అయినా ఎవరైనా చేయొచ్చు. జనరల్గా ఆర్డీఓని ఆథరైజ్ చేస్తాము. అది ఈ సంతకాల ప్రక్రియ సరిపోవాలి. సరిపోయినట్టు మేము రిపోర్ట్ చేసుకొని అప్పుడు ఆథరైజ్ చేస్తాం. ఓకే,
తొందరగా ఇస్తే మాకు
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేస్తాం.
వీలుంటారు మీ పరిధిలో.
మీరు కూడా అక్కడ ఒకసారి ఈరోజు దగ్గరుండి వెరిఫికేషన్ రిపోర్ట్ పంపిస్తారు. వాళ్ళకి కావాలంటే ఆ మోడల్ మన అనుకున్నప్పుడు అప్పుడు జిల్లా కలెక్టర్ అయినా చేయొచ్చు, లేకపోతే కలెక్టర్ ఆథరైజ్ చేసిన ఆఫీసర్ అయినా ఎవరైనా చేయొచ్చు. జనరల్గా ఆర్డీఓని ఆథరైజ్ చేస్తాము. అది ఈ సంతకాల ప్రక్రియ సరిపోవాలి. సరిపోయినట్టు మేము రిపోర్ట్ చేసుకొని అప్పుడు ఆథరైజ్ చేస్తాం. ఓకే,
తొందరగా ఇస్తే మాకు
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేస్తాం.
వీలుంటారు మీ పరిధిలో.
మీరు కూడా అక్కడ ఒకసారి ఈరోజు దగ్గరుండి వెరిఫికేషన్ రిపోర్ట్ పంపిస్తారు. వాళ్ళకి కావాలంటే ఆ మోడల్ మన ఈయన ఇస్తాడు, ఎవరు నేరేడు చర్ల కమిషనర్.
అంతా
మీరు అంతా తీస్తారంటే అట్లా సార్ చేసేయాలి కదా, మీరు తీసుకోమని మీ వాళ్ళు తీసుకుని పంపించేస్తారు.